తాజాగా స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోని ట్వెల్త్ వీక్ నామినేషన్ ప్రక్రియ మన అందరూ ఎదురు చూస్తున్న ప్రాసెస్ మొదలైపోయింది. ఇంకా అవినాష్ చీఫ్ అవడంతో తను ఈ వారం నామినేషన్ నుండి తప్పించుకున్నాడు. ఇంకా మిగతా హౌస్మేట్స్ అందరూ కూడా నామినేషన్లోకి అయితే రావడం జరిగింది. అయితే ఎప్పుడు లేని విధంగా అయితే బిగ్ బాస్ ఈసారి నామినేషన్ ప్రక్రియ చాలా డిఫరెంట్గా పెట్టడం జరిగింది. అది ఏమిటి అంటే ఇండియాలో ఎన్ని లాంగ్వేజ్లో బిగ్ బాస్ ఉంటే అన్ని లాంగ్వేజ్లో ఏ లాంగ్వేజ్లో కూడా ఇలాంటి ట్విస్ట్ ఇదివరకు చూడలేదని చెప్పుకోవచ్చు. ఆ ట్విస్ట్ ఏమిటంటే ఆల్రెడీ ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ మళ్ళీ బిగ్ బాస్ హౌస్ లోపలికి రీ ఎంట్రీ ఇచ్చి ఈ ట్వెల్త్ వీక్లోని నామినేషన్లో పాల్గొని ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్లు ఒక్కొక్కరు ఇద్దరిని హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని నామినేట్ చేసి మళ్ళీ వెళ్ళిపోతారు. అలానే ఇలా నామినేట్ కోసం మాత్రమే బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చిన ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్లు ఇద్దరు కంటెస్టెంట్స్ని హౌస్ నుండి ఉండిపోతారు అని టాకు. అయితే ఈ నామినేషన్ ప్రక్రియలో అయితే సోనియా అయితే బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టి ప్రేరణని నిఖిల్ని అయితే నామినేట్ చేసుకుంటూ వచ్చేసింది ఈ వారం ట్వెల్త్ వీక్లో. అంటే ఇద్దరు కంటెస్టెంట్స్ రీఎంట్రీ ఇస్తున్నారు అని అర్థం. అలాగే ఈ సీజన్ మరో రెండు వారాలు కూడా పెంచబోతున్నారు అని కొన్ని అప్డేట్స్ కూడా వైరల్ అవుతున్నాయి. ఈ విధంగా అయితే సోనియా అయితే రీఎంట్రీ ఇచ్చి బిగ్ బాస్ హౌస్ లోపలికి అయితే నిఖిల్ని ప్రేరణని నామినేట్ చేసుకుంటూ వచ్చేసింది. మరి సోనియా నిఖిల్ని నా ప్రేరణని నామినేట్ చేయడంపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్ షేర్ చేసుకోండి.